Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో 10 రూపాయల షాప్లోకి వెళ్ళేసి నేను ఏ వస్తువులు కొన్నాను, అలాగే షాప్ మొత్తం మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బయట, ఇది banaganapalleలో లక్కీ బజార్ అండి ఈ షాప్ పేరు. సో ఇక్కడ చూడండి, షాపింగ్ ఓపెన్స్లోనే ఇవల్ల పెట్టి ఉన్నారు. ప్లాస్టిక్ తోటి ప్లాస్టిక్ డబ్బాలు అన్నీ ఇక్కడనే ఉన్నాయి, స్టూల్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చిన్న చిన్న పీటలు అన్నీ ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా మంచి మంచి బొమ్మలు అనేవి ఇక్కడ ఉన్నాయి. అయితే ఇక్కడ ప్రైస్ వచ్చేసి 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ 100 రూపీస్ లోపలనే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇప్పుడు నేను తీసుకున్న సైడ్ మొత్తము లేడీస్కి సంబంధించినవి, అంటే చెంప పినీసులు కానివ్వండి, అలాగే జడపూతలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. చెంప పినీసులు, బొట్టు పిల్లలు ప్రతిదీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే చదువుకునే పిల్లలకు కూడా ప్రతిదీ కావాల్సినవన్నీ ఇక్కడనే ఉంటాయి. 10 రూపాయల షాపులలో చాలానే ఉంటాయి. కానీ ఇక్కడ వచ్చేసి నేను ఎక్కువ లక్కీ బజార్కి ఎక్కువ వస్తాను, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఉంటాయి సామాను. సో తక్కువ ప్రైస్ కూడా ఉంటుంది. నేను ఏవేవి తీసుకున్నాను కూడా మీకు చూపిస్తాను. చూడండి, షాప్ మొత్తం ఈ విధంగా ఉంది. చూడటానికి చిన్నగా ఉన్న ఎక్కువ సరుకు అనేది ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను పప్పులు తీసుకుంటున్నాను. అంటే టిక్ టిక్ అంటాయి కదా, అవి విధంగా తీసుకుంటున్నాము. ఇవన్నీ ఒక ప్యాడ్ మొత్తం కలిపి కూడా మనకు 10 రూపీస్ మాత్రమే. ఇక్కడ వచ్చేసి మగ్గులు, అలాగే డోర్ మ్యాట్లు, పీటలు అన్నీ ఉన్నాయి. బాటిల్స్, పిల్లలు ఆడుకునే బాల్స్, చాలా తక్కువ తక్కువ ప్రైజే ఇవన్నీ. ఏంటంటే మేము తీసుకోం కదా అనేసి ఇంక వాటి ప్రైస్ అయితే అడగలేదు, కానీ 100 రూపాయలు అన్నాడు అన్న. సో మీకు అది చెప్తున్నాను నేను. ఇక్కడ వచ్చేసి నేను చిన్న ప్లక్కర్స్ తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకు ఇక్కడ షాప్లలో అయితే ఇవి ఎక్కువ రేటు చెప్తారు, ఇక్కడ మాత్రం ఇవి చాలా బడుకు వస్తాయి. అలాగే తక్కువ రేటు కూడా 10 రూపాయలు మాత్రమే. సో నేనైతే ఇవి ఎక్కువనే తీసుకున్నాను, నాకైతే ఇవి బాగా నచ్చుతాయి. ఎందుకంటే మనకు జడ మోడల్స్ ఏమైనా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనేసి నేను ఇవి తీసుకున్నాను 10 రూపాయల షాప్లలో. చూడండి, ఇలా పప్పిలు, అలాగే చెంప పినీసులు, చూడండి పిల్లలు ఆడుకునే బొమ్మలు, పెన్నులు కూడా అన్నీ ప్రతివి ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, ఇక్కడ జీప్, ఇదేంటి కొక్లైన్, సారీ కొక్లైన్ కాదు ట్రైన్, అది ట్రైన్ కూడా తీసుకుందామని అడుగుతున్నాడు మా ఆయన. సో వద్దులే, ఏంటి పిల్లలకు దండిగుండాయిలే, ఏం ఆడుకోరు సేర్లు అనేసి నేను ఇంకా వద్దులే అని చెప్పాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా తీసుకుంటున్నాను. మా ఆయన మీకు షాప్ మొత్తం చూపిస్తా అనేసి మీకు షాప్ మొత్తం చూపిస్తున్నాడు, ఏంటేంటి ఉన్నాయి అనేసి చూపిస్తున్నాడు. చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మందంగానే ఉన్నాయి, మరీ పతలాంగా లేవు, మరీ మందంగా లేవు. ఇవైతే కాస్ట్ని బట్టి ఉన్నాయి. ఇవి కూడా 10 రూపాయల కాడ నుంచి స్టార్టింగ్ వరకు ఉన్న 100 రూపీస్ లోపు ఉన్నాయి. ప్రతివి ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్లు అన్నీ ఉన్నాయి, పర్సులు, కర్చీపులు, చిన్న చిన్న అప్పుడే పుట్టిన పిల్లలకి అండర్వేర్లు అన్నీ ఉన్నాయి, మగ్గు ప్రతి ఉన్నాయి. ఇంకా లోపలికి ఉంది షాపు, మేము లోపలికి అయితే తీయలేదు. సో ఓన్లీ ఇక్కడ ఒక చిన్న షాప్ మాత్రమే తీస్తున్నాను. ఇక్కడ కజ్జికాయలు అల్లేవి రాని వాళ్ళు ఒత్తుకొని కజ్జికాయ తీసుకునేటివి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. 10 రూపాయల షాప్లలో ప్రతి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మా ఆయన కలర్ గుండ్లు తీసి పెట్టాడు.
సో కలర్ గుండ్లు అనేవి తీసుకున్నాము మేము. తర్వాత వచ్చేసి చైన్స్, ఇవి ప్రతివి 10 రూపాయలు ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. మనకి పూసలు అయితే ఈ చైన్లు అయితే రంగు పోతాయి అనుకోవడానికి ఉంటుంది, కానీ ఈ పూసలు అయితే రంగు ఏం పోవు కదా, చాలా బాగుంటాయి. ఇవన్నీ వచ్చేసి మనకు 10 రూపీస్ మాత్రమే. చూడండి మీరు ఒకసారి, లేడీస్కి సంబంధించిన ప్రతి ఉన్నాయి. అలాగే కింద వచ్చేసి మనకు గాజు లాంటి ప్లేట్లు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే ఇవి కింద పడితే పగిలిపోతాయి అనేసి నేను తీసుకోలేదు. మా పిల్లలు పగలగొట్టేస్తారులే వద్దులే అనేసి ఇంకో మా ఆయన వద్దులే అన్నాడు. ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, డిన్నర్ సెట్ ఉంది, అయినా ఏమో నాకు బాగా నచ్చినాయి తీసుకుందాం అనుకునేసరికి మా ఆయన వద్దన్నాడు. సో సరేలే ప్లాస్టిక్ అయినా చూద్దాము అనేసి, ప్లాస్టిక్ అయితే పిల్లలు పగలగొట్టారు కదా, సో అందుకని చూశాను. చూస్తే ఓకేలే ఇవి తీసుకో, 3 తీసుకో అన్నాడు. సో నేను 3 తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ ఒక్కొక్కటి వచ్చేసి 10 రూపాయలు మాత్రమే. ఇవి చూసాము, కానీ నాకు తీసుకుందాం అనుకున్నాను ఫస్ట్, అని ఒకటి తీసాను. మళ్ళీ అన్నీ ఇవేనా ఎందుకులే అనేసి మళ్ళీ ఇది తీసుకోలేదు. అయినా ఎందుకు యూజ్ అవుతుందిలే అనేసి ఇంక ఇది పక్కన పెట్టేశాను. సో ఇంక తర్వాత నేను నాకు కావాల్సినవి ప్లక్కర్స్ అన్నీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ప్లేట్లు 3 ప్లేట్లు తీసుకున్నాను. ఇక్కడ 4 ప్లేట్లు ఉన్నాయి కదా, వీటిలో రకానికి ఒకటి 3 ప్లేట్లు మాత్రమే తీసుకున్నాను. రకానికి ఒకటి 3 ప్లేట్స్ అనేవి తీసుకున్నాను. ఆయన చెప్తున్నాడు బాగున్నాయి లెక్క తీసుకోండి అనేసి, ఓకే అని చెప్తున్నాను. ఇవైతే ఇవి టిఫిన్ చేసినప్పుడు దోశ అట్లా పెట్టినప్పుడు పిల్లలు ఉలగవేసుకోకుండా దోశలోకి చట్నీ కలిగిపోకుండా ఉంటుంది కదా అనేసి అవి ప్లేట్లు కూడా తీసుకున్నాను. అవి కూడా 10 రూపాయలు మాత్రమే. సో మీకు చూపిస్తున్నాను నేను ఏంటంటే తీసుకున్నాను అనేసి, ఇవన్నీ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఇంకొక ప్లేట్లు ఉన్నాయి అన్నది. సో చూద్దామనేసి చూస్తే ఇవి ఇంకా ఓపెన్ చేయంగానే, కవర్ ఓపెన్ చేయంగానే అంత లబ్బర్ స్మెల్లే, అంటే ఇంకా లబ్బర్ స్మెల్ ఎక్కువ వస్తుంది. సో ఎందుకులే అనేసి మళ్ళీ నేను పక్క చూడండి, నేను ఆడికి చూశాను, నాకు ఇంకా వెమ్మడ వాంతికి వచ్చినట్లే అయిపోయింది, అంత స్మెల్ వస్తుంది. ఏంటికో మరి అవి ప్లేట్లు కొత్త కదా, ఓపెన్ నేనే ఫస్ట్ ఓపెన్ చేశాను అవి, ఇంకా నాకు నచ్చలేదు అంత ఓపెన్ చేసేసరికి లబ్బర్ వాసన వచ్చేసరికి. చూడండి అన్ని ప్లక్కర్స్ అన్నీ ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకు దువ్వెనలు అన్నీ ఉన్నాయి. సో నేను దువ్వెనలు కూడా ఒక 2 దువ్వెనలు తీసుకున్నాను. అది కూడా బాగా అంటే కొన్ని దువ్వెన్స్ లోపలే కంటే మనకు చర్మానికి తగిలినట్టుగా రావు, పైన పైన చిక్కు కూడా రాదు. అట్లాంటి దువ్వెన ఏమో అని చెక్ చేశాను, లేవు, బాగానే వచ్చింది.
అంటే మనకు మంచి దువ్వెనలు అనేసి నేను తీసుకున్నాను. అలాగే చిన్నపిల్లలకి వచ్చేసి తల బ్యాండ్లు అన్నీ చాలా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది ఈ 10 రూపాయల షాప్. ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువ పోగొట్టుకుంటుంటారు కదా, మనమైతే ఎగబెట్టుకుంటాం పెద్దలము, కానీ పిల్లలు పోగొట్టుకుంటుంటారు కదా, వాళ్ళకి పదే పదే కొనకలేము. ఇవైతే ప్యాడ్ ప్యాడ్ కలిసి అంతా కలిసి కూడా 10 రూపాయలే ఉంటుంది కాబట్టి ఇవి తీసుకుంటేనే మేలు అనిపిస్తుంది నాకు. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ప్లక్కర్స్ ఏమన్నా చూద్దాము అనేసి చూస్తున్నాను. నాకు ఏంటంటే ఇక్కడ మరీ చిన్న ఉన్నాయిలే ఇవి వద్దులే అనుకున్నాను. తర్వాత వచ్చేసి ఇవి 10 రూపీస్కి 5, 10 రూపీస్కి 3 ఇచ్చారు, 5 కాదు 3 ఇచ్చారు. సో ఏమోలే ఉంచుకుందాము, ఎప్పుడొకసారి పెట్టుకోవడానికి వస్తాయి కదా అనేసి 3 ప్లక్కర్స్ అనేవి తీసుకున్నాను. 10 రూపీస్కి 3 ప్లక్కర్స్ చిన్నవి కలర్ కలర్ ఉన్నాయి చూడండి అవి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇవన్నీ తీసుకున్నాను. బొమ్మలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకున్నట్లయితే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, నేను తీసుకున్నవన్నీ మీకు చూపించేశాను కదా. ఇక్కడ బిల్ అనేది ఆయననే వేసేస్తున్నాడు. నేను ఇక్కడ ఇంకొక ప్లక్కర్ అనేది చూద్దామనేసి చూస్తున్నాను. ఇక్కడైతే కొంచెం ఎక్కువ రేట్ అన్నాడు. ఇది వచ్చేసి మనకు నేను చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా ప్లక్కర్ వచ్చేసి చిన్న ప్లక్కరే కానీ 25 రూపీస్ అంట. ఎందుకులే ఇంకా నేను దానినే తీసుకున్నాను కదా ప్లక్కర్స్ అనేసి ఇంకా నేను అది తీసుకోలేదు అని 10 రూపీస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను ఎక్కువ రేటు ఏం తీసుకోలేదు. 10 రూపీస్ షాప్కి వచ్చినప్పుడు 10 రూపీస్ మాత్రమే తీసుకుంటాను నేను. సో ఇక్కడ వచ్చేసి నేను అన్నీ తీసేసుకున్నాను. అవి అన్న బిల్ అనేది చేసేస్తున్నాడు. నాకు మొత్తం బిల్ వచ్చేసి 180 అయింది ఫ్రెండ్స్, 180 రూపాయలు మాత్రమే. ఇక్కడ మగ్గు అనేది అడిగాను. ఈ మగ్గు వచ్చేసి అంటే జగ్గు వచ్చేసి మనకు 50 రూపీస్ అన్నాడు. సో నేను 50 రూపీసా అనేసి ఇంకా ఆడికి ఇంకా ఏమోలే ఆల్రెడీ ఉంది కదా ఇంట్లో అనేసి తీసుకోలేదు. కానీ ఇక్కడైతే ఈ అన్న చెప్పాడు అప్పుడు 4 గ్లాసులు కలిసి మళ్ళీ ఒక జగ్గు వస్తుందంట. ఇట్లాంటి జగ్గు కాదు, మంచి జగ్గు. అవి కలిపేసి 100 రూపాయలంట. సో నేను ఇంకా అవి అడిగాను, అయిపోయినాయని చెప్పాడు. సో మళ్ళీ నెక్స్ట్ వారంలో వస్తాయిలేమంటే నేను సరేలేన్నా అనేసి ఇంకా వచ్చేసాను బయటికి. చూడండి మనకు బయట నుంచి షాప్ కూడా ఏ విధంగా ఉండేది కూడా మీతో చూపిస్తాను. ఇక్కడ చూడండి ఈ విధంగా ఉంది మనకు షాపు బయట నుంచి. ప్రతి ఉంటాయండి, డోర్ మ్యాట్లు అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒకవేళ మీరు బనగానపల్లెకు దగ్గర దగ్గర ఉన్నట్లయినా, అలాగే బనగానపల్లె ఉన్న వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కానీ banaganapalli చుట్టుపక్కల పల్లెటూర్లు ఉన్నట్లయితే కనుక తప్పకుండా వెళ్ళండి. తక్కువ తక్కువ ప్రైస్ అయినా మంచి మంచి క్వాలిటీవే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.